Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి నోటిఫికేషన్ అప్డేట్ ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మన ఛానల్ అన్ని latest government job updates, recruitments యొక్క సంబంధించి అడ్మిట్ కార్డ్స్, results గురించి డీల్ చేస్తూ ఉంటుంది. అండ్ ప్రతి అప్డేట్ మనకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు నేషనల్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ దీని నుంచి రీసెంట్గా ఒక త్రూ గేట్ కూడా రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాము. నేషనల్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ అంటే అది ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కన్సిడర్ చేసుకొని రిక్రూట్మెంట్ అయితే జరిగింది. ఇప్పుడు ఇది ఫ్రెషర్స్కి. డీటెయిల్గా వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు engagement of management trainee in NFL 2024 and online applications are invited from young energetic qualified Indian nationals for engagement as management trainee అని చెప్పి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ డీటెయిల్గా పోస్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ కెమికల్ వాళ్ళకు ఉన్నాయి. కెమికల్ వాళ్ళకి టోటల్గా 56 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చూసుకోవచ్చు మీరు, 24, 7, 5, 15, 5 అని చెప్పి. అలాగే నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్కి టోటల్ 18 వేకెన్సీస్ ఉన్నాయి. 18లో 8, 2, 1, 6, 1 ఈ విధంగా అయితే క్లాసిఫికేషన్ ఉంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్కి 21 ఉన్నాయి. 11, 2, 2, 4, 2 and 1 PWD వాళ్ళకి కూడా ఉన్నాయి. అండ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి 17 వేకెన్సీస్ అయితే ఉన్నాయి టోటల్గా. కెమికల్ ల్యాబ్ వాళ్ళకి 12 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సివిల్ వాళ్ళకి 3 వేకెన్సీస్, ఫైర్ అండ్ సేఫ్టీ వాళ్ళకి 5 వేకెన్సీస్, ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ వాళ్ళకి 5 వేకెన్సీస్ అండ్ మెటీరియల్స్ వాళ్ళకి 11 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ హెచ్ఆర్ వాళ్ళకి టోటల్గా 16 అయితే ఉన్నాయి. అండ్ వీటికి సంబంధించిన డీటెయిల్డ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుందాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఏజ్ లిమిట్ చూసుకోండి, మినిమం 18, మ్యాక్సిమం 27 ఉంది అన్రిజర్వ్డ్ కేటగిరీకి అయితే. మనకు ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి as per government norms for category wise age relaxation అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కామన్గా చూసుకున్నట్టయితే మనకు full time regular engineering degree ఉండాలి, బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్లో. అండ్ ఏ ట్రేడ్కి సంబంధించిన ఇంజనీరింగ్ ఆ ట్రేడ్కి సంబంధించిన డిసిప్లిన్లో కంప్లీట్ చేసి ఉండాలి. 60% మార్క్స్ పర్సెంటేజ్ తోటి. 50% వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి are AMI course వాళ్ళని కూడా వీళ్ళు కన్సిడర్ చేసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్కి సేమ్ బీఈ బీటెక్ ఉండాలి. అన్నిటికీ బీఈ బీటెకే ఉండాలి విత్ రెస్పెక్ట్ టు డిసిప్లిన్లో. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు పే పర్క్స్ అండ్ అలవెన్సెస్ చూసుకున్నట్టయితే మనకు బేసిక్ పే వచ్చేసరికి 40,000 starting 40,000 basic pay స్కేల్లో తోటైతే మనం జాయిన్ అవుతాము. And selected candidates 1 year ట్రైనింగ్కి అయితే వెళ్ళాలి. Training undergoes 1 year training అని చెప్పి ఉంది. Will placed in the pay scale of 40,000 to 1,40,000 basic pay during 1 year at the basic pay of 40,000 during 1 year training period. Training complete అయిన తర్వాత మీకు రెగ్యులరైజేషన్ ఉంటుంది పే స్కేల్లో. అప్పటి వరకు మనకు 40,000 బేసిక్ నుంచి ఇస్తాడు. అది కంప్లీట్ కాగానే మనకు 41,200 బేసిక్ పే నుంచి అయితే మన సర్వీస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ బేసిక్ పే కాకుండా మనకు డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, కంపెనీ హెచ్ఆర్ఏ కానీ కంపెనీ అకామిడేషన్ కానీ ఉంటుంది, పిఎఫ్, పిఆర్పి ఉంటుంది, మెడికల్ ఫెసిలిటీస్, లీవ్స్, ఇలా ఒక పిఎస్యుకు సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయిపోయింది. నెక్స్ట్ మనము అండ్ ఎగ్జామ్ ఫీజు చూసుకున్నట్టయితే మనకు ప్రతి పోస్ట్కి 700 ప్లస్ అప్లికబుల్ బ్యాంక్ ఛార్జెస్ అయితే పే చేయాలి యూఆర్ వాళ్ళు. General, OBC and EWS category వాళ్ళు అయితే non refundable payment fee payment అయితే చేయాలి. And SC, ST, PWD, ex service man, internal క్యాండిడేట్స్కి అయితే అవసరం లేదు. అండ్ ప్రొసీజర్ వచ్చేసరికి మనకు ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. 12/6/24 నుంచి జూలై 2 వరకు అయితే ఉంది డేట్. అండ్ వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరైతే డైరెక్ట్ పీడిఎఫ్ చూసుకోవచ్చు అండ్ అక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. Only one application per candidate for particular post is allowed అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ అప్లికేషన్ ఫామ్ కంప్లీట్గా కంప్లీట్ చేయండి. Incomplete application form will be summarily rejected అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ స్టెప్స్ ఫాలో టు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఇవి మినిమం 5 స్టెప్స్ అయితే కంప్లీట్ చేయాలి. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఫస్ట్, దాని తర్వాత క్యాండిడేట్ డీటెయిల్స్ అప్లికేషన్ ఫామ్లో uploading photo, sign and required document. Documents వచ్చేసరికి మనకు ఎస్ఎస్సి మెమో అడుగుతున్నారు పీడిఎఫ్ ఫార్మాట్లో 2 MB. And education qualification proof, mark sheets and degree certificates, 10th class నుంచి మీ హయ్యెస్ట్ డిగ్రీ వరకు అన్నీ పీడిఎఫ్ ఫామ్లో ఉండాలి. పాస్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రూఫ్ ఏదైనా ఉన్నట్టయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టమంటున్నారు. ప్రజెంట్ ఏదైనా ఉంటే దానికి సంబంధించింది. క్యాస్ట్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైనా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ క్లెయిమ్ చేయాలనుకుంటే, అండ్ పీడబ్ల్యూడి వాళ్ళకి ఏదైనా మెడికల్ సర్టిఫికేట్ ఉంటే మెడికల్ సర్టిఫికేట్, స్క్రైబ్ కావాలంటే దానికి సంబంధించిన supportive document, ex service man వాళ్ళు ex service man certificate, J&K domiciled వీళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ లేదా పాస్పోర్ట్, ఏదైనా government identity proof, latest passport size photo and signature అయితే అడుగుతున్నారు. ఈ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలి మనం అప్లికేషన్ చేసేటప్పుడు. And preview and submission, next final application fee payment.
సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి ఆఫ్లైన్ OMR based examination అయితే ఉంటుంది. అండ్ మనకు ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ అయితే OMR based examination అయితే జరుగుతుంది, ఆబ్జెక్టివ్ టైప్ MCQA. And దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనం వీళ్ళ యొక్క కెరియర్ పేజ్లో, వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ యొక్క కెరియర్ పేజ్లో అప్డేట్ చేస్తూ ఉంటారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళైతే కంటిన్యూ విజిట్ చేస్తూ ఉండాలి. అండ్ ఎగ్జామ్ ఆఫ్లైన్ అంటున్నారు కాబట్టి ఎగ్జామినేషన్ సిటీస్ వచ్చేసరికి మనకు రాంచీ, లక్నో, మనకు తెలుగు స్టేట్స్లో చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్ ఉంది ఆప్షన్, అమరావతి ఉంది ఆంధ్రప్రదేశ్. ఈ రెండు సిటీస్ అయితే ఇవ్వడం జరిగింది, Amaravati and Andhra Pradesh. Maximum capital cities ఏవైతే ఉన్నాయో స్టేట్కి సంబంధించినవి అక్కడైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. మనం అప్లై చేసేటప్పుడు మ్యాక్సిమం 2 ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలి for giving offline OMR based examination. And దీని ఫార్మాట్, సెలక్షన్ ఫార్మాట్ చూసుకున్నట్టయితే మనకు ఆఫ్లైన్ OMR based test ఏదైతే రాస్తామో దాన్ని 80%కి రౌండ్ ఆఫ్ చేస్తారు. 100 మార్క్స్కి రాసిన దాన్ని, అంటే మనం ఏదైతే 100%కి ఇస్తామో ఎగ్జామ్ దాన్ని 80% కన్సిడర్ చేసుకొని మిగతాది 20% పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. And candidates have to qualify in offline OMR based test and thereafter in personal interview test కూడా with minimum average of 50%. And next ఇవి అన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసే ముందు అయితే ఇవన్నీ ఒకసారి చూసుకోండి. ఈ పీడిఎఫ్ కూడా మీరు వీళ్ళ యొక్క వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని యొక్క direct link, careers page link నేను నా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఏమైనా క్వైరీస్ ఉంటే ఇక్కడ ఇచ్చిన help desk email and help line number ఏదైతే ఉందో వర్కింగ్ డేస్లో 10 AM నుంచి 5 PM వరకు మీరు కాల్ చేసుకొని మీ క్వైరీస్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవచ్చు. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు cut off date for reckoning eligibilities వచ్చేసరికి మనకు May 31 ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ వచ్చేసరికి 12th June రోజు అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి July 2 ఉంది. ఎడిట్ అండ్ కరెక్షన్ విండో వచ్చేసరికి మనకు 4th రోజు ఓపెన్ అవుతుంది. క్లోజింగ్ 4-5 రోజు అయితే opening and closing of correction window అయితే ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే BE BTech BSc ఇంజనీరింగ్ ఫార్మాట్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారో గ్రాడ్యుయేషన్ వాళ్ళైతే ఎలిజిబుల్ దీనికి. అండ్ ఇది NFL అనేది మంచి పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్. సో మనము ఎంటీ పోస్ట్లో జాయిన్ అవుతున్నాం కాబట్టి బెనిఫిట్స్ కూడా అలానే ఉంటాయి. ఇనిషియల్ బేసికే మనకు 40,000 ఉంది. 40,000 బేసిక్ పే నుంచి అయితే మన పే లెవెల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి క్యాండిడేట్స్ ఎవరైనా కింద మెన్షన్ చేసిన ట్రేడ్స్ నుంచి క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే మీరైతే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, మీ యొక్క వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.